మానవుడుకు మానవుడు సహాయకారి, మానవుడు సంఘజీవి. ఒకరికి ఒకరము తోడు, నీడ, సహవాసము, కలిసి ఉండటం, ఇవన్నీ మానవులకు కావాలి. ఎంత గొప్పవాడు అయినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా ఒంటరిగా బ్రతకలేరు. ప్రతి మనిషికి ఒక తోడు ఉండాలి, ఒక నీడుండాలి, ఒక సహవాసం ఉండాలి. మరి నీకు ఎల్లప్పుడూ సహవాసంగా ఉండేది ఎవరు అనగా అక్కడ మానవ ముఖము కలిగిన దేవుడు నీకు సహవాసంగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తల్లికి కుమారుడుగా ఉన్నాడు, తండ్రికి కుమారుడుగా ఉన్నాడు, సహోదరులకు సహోదరుడిగా ఉన్నాడు, రోగులకు వైద్యుడిగా ఉన్నాడు, మరి బలహీనులకు వారిని ఆదరించి ఆదరణకర్తగా ఉన్నాడు, రాజులకు సింహంలాగా రాజ్యాలను ఎదిరించాడు. పిలాతు నీవు రాజువా అని అడిగితే అవును నీవన్నట్టు నేను రాజునే అన్నాడు. పిలాతే భయపడిపోయాడు. అనగా ఎద్దు ఎదురైతే ఎద్దు రూపంలో వస్తున్నాడు, సింహం ఎదురైతే సింహం రూపంలో వెళుతూ ఉన్నాడు, మానవుడు ఎదురైతే మానవ రూపంలో వస్తూ ఉన్నాడు. ఏ రూపంలో ఎలాంటి శోధనలు నీకు వచ్చినా వాటిని ఎదుర్కోవటానికి యేసుక్రీస్తు ఆ రూపంలో వెళ్ళి మనకు సహాయపడతా ఉన్నాడు. ఆమేన్. అయితే ఇప్పుడు మనం అన్ని సమస్యలు అయిపోయినాయి, చివరికి మనం పరలోకానికి వెళ్ళాలి. ఎవరు నాకు దారి అని నువ్వు అడిగితే యేసుక్రీస్తు ప్రభువే, నేను దేవుని కుమారుణ్ణి, నేను పరలోకానికి నిన్ను తీసుకొని వెళతాను అని ఆయన దేవుని కుమారుడుగా పక్షిరాజు ఎలాగ ఉన్నత స్థలానికి వెళతా ఉందో యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నత స్థలానికి మన జీవితాల్ని పైకి లేవనెత్తగలిగిన దేవుడుగా మన మధ్య ప్రత్యక్షమవుతూ ఉన్నాడు.